హాయ్ అండి, నేను అంజలి. అందరు ఎలా ఉన్నారు? hmpv అనే వైరస్ గురించి మనం వింటున్నాం కదా. ఇది కొత్త వైరస్ ఏం కాదు, ఆల్రెడీ రెండు వేల ఒకటిలోనే దీన్ని కనుక్కున్నారు. దీని గురించి కంగారు పడాల్సి లేదు అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఆల్రెడీ శ్వాస వ్యవస్థను ఎఫెక్ట్ చేసే వైరస్లు ఏవైతే ఉన్నాయో corona, influenza, flu infection, para influenza, rhino virus వంటి ఫ్యామిలీకి చెందిందే ఈ hmpv అనే వైరస్ కూడా. చిన్నపిల్లలు, అరవై సంవత్సరాల వయసు పైబడిన వారు, ఆల్రెడీ శ్వాస వ్యవస్థకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కలిగిన వారు, అంటే asthma, C O P D, T B, lung cancer, వీటితో పాటు కిడ్నీ ప్రాబ్లమ్స్, షుగర్ ప్రాబ్లమ్స్, కొన్ని రకాల రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండే వ్యాధులు కలిగిన అలాంటి వాళ్ళు కొంచెం హై రిస్క్ పీపుల్ కింద వస్తారు. లక్షణాలు, శ్వాస వ్యవస్థను ఎఫెక్ట్ చేసే వైరస్లు ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నాయో దీనిలో కూడా అవే లక్షణాలు. అంటే ముక్కు కారడం, గొంతు నొప్పి, దగ్గు, జలుబు, కొంచెం శ్వాస తీసుకోవడం కష్టంగా ఉండడం, జ్వరం, ఒళ్ళు నొప్పులు, ఇవే లక్షణాలు దీనిలో కూడా ఉంటాయని చెప్తున్నారు. ఎలా వ్యాపిస్తుందంటే దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వచ్చే తుంపర్ల ద్వారా ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుంది. ఎలా అరికట్టవచ్చు, ప్రివెంట్ చేయొచ్చు అంటే కోవిడ్ నైన్టీన్లో ఎలాంటి జాగ్రత్తలు అయితే తీసుకున్నామో అదే మాస్క్ పెట్టుకోవడం కానీ, శానిటైజర్ వాడడం, ఏదన్నా ముట్టుకున్నప్పుడు చేతులు కడుక్కోవడం, లక్షణాలు ఉన్నప్పుడు బయటలో అందరిలో తిరగకుండా సెల్ఫ్ ఐసోలేషన్ చేసుకోవడం, దగ్గినప్పుడు తుమ్మినప్పుడు ముక్కుని నోటిని కర్చీఫ్తో కవర్ చేసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఆల్రెడీ మనం జలుబు, దగ్గు, గొంతు నొప్పి, జ్వరానికి ఇంతకు ముందు వరకు ఏవైతే వైద్యం తీసుకున్నామో అదే వైద్యం తీసుకుంటే సిమ్టమ్స్కి తగ్గట్టు ఆ వైద్యం తీసుకుంటే సరిపోతుంది. ఇంకా అలా కాకుండా ఆయాసంగా ఉన్న కొంచెం సివియర్గా నిమోనియా లాంటి లక్షణాలకు వెళ్తే, శ్వాస తీసుకోవడంలో కష్టంగా ఉన్న అలాంటి సమయాల్లో
హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్స్ సలహా తీసుకుంటే సరిపోతుంది.
ఇలాంటి వైరస్లు క్రమంగా వాటి అంతట అవి రూపాంతరం చెందుతూ కొత్తగా వైరస్లు అనేవి పుడుతూ ఉంటాయండి. ఇలాంటి వైరస్లు ఎన్ని వచ్చినా మనం ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి అని అంటే మన శ్వాస వ్యవస్థ అనేది బలంగా చేసుకోవాలి. ఇమ్యూనిటీ సిస్టమ్, వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుకోవాలి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలంటే సి విటమిన్ ఉన్న ఫ్రూట్స్ అనేవి తీసుకోవాలండి. అందరికీ తెలిసిందే, నిమ్మజాతి ఫ్రూట్స్లో సి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా అన్ని ఫ్రూట్స్లో కూడా సి విటమిన్ అనేది ఎంతో కొంత మనకి లభిస్తుంది. వాటర్ ఎక్కువగా తీసుకోవాలండి. రెండోది వచ్చి రెస్ట్ తీసుకోవాలి, సరిపడా నిద్ర అనేది ఉండాలి. ఇంకా శ్వాస వ్యవస్థను బలోపేతం చేసే ప్రాణాయామం కానీ స్పైరోమీటర్ ఎక్సర్సైజ్ లాంటివి కానీ చేసుకోవాలి. ఇంకా మన జీర్ణ వ్యవస్థలో, మన పేగుల్లో మంచి బ్యాక్టీరియాని పెంచే ఆహార పదార్థాలు, ఫర్మెంటెడ్ ఫుడ్స్ అంటే ఇడ్లీ, దోశ, పెరుగు, మజ్జిగ, కిమిచి ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి.
ఇంకా ఫిజికల్గా యాక్టివ్గా ఉంటూ ఎక్సర్సైజ్, వాకింగ్ అనేవి చేసుకోవాలి. జంక్ ఫుడ్ అనేది మానేసేయాలి. డ్రింకింగ్, స్మోకింగ్ అలవాటు కూడా మానేసేయాలి. వీటి వల్ల వ్యాధి నిరోధక శక్తి, రక్షణ వ్యవస్థ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఎప్పుడైతే మన వ్యాధి నిరోధక శక్తి అనేది బలంగా ఉంటుందో ఇలాంటి ప్రాణాంతకమైన వైరస్లు వంద రకాలు పుట్టుకొచ్చినా మనల్ని ఏం చేయలేవండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ హెల్తీగా ఉండండి.
ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.